Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? అయితే మీరే లక్షాధికారి అయినట్లే. ఎలా అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లను ఇంట్లో నుండే అమ్మేయచ్చు. బయ్యర్ నెంబర్ కూడా ఇస్తాం. ఈ అవకాశం రోజు పొద్దున్న పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. ముందుగా వంద రూపాయల నోట్. ఈ నోటులో పైన ఉండే నెంబర్స్లో స్టార్ అయితే ఉంటుంది. ఇలా స్టార్ ఉన్న వంద రూపాయల నోటైనా, రెండు రూపాయల నోటైనా, పది రూపాయల నోటైనా మీరు అమ్మచ్చు. వీటితో మనకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయలైతే వస్తాయి. తర్వాత ఫైవ్ రూపీస్ నోట్ అండి, ఐదు రూపాయల నోట్. ఈ నోటు రెండు రకాలుగా అయితే ఉంటుంది. ఒక నోటు పైన ట్రాక్టర్ ఉన్న బొమ్మ ఉంటుంది. ఇంకో నోటు పైన పాంచ్ రూపాయ అని ఉండి గాంధీ తాత ఇళ్ల మధ్యలో కూర్చున్నట్లు ఉంటుంది, వీడియోలో చూపిస్తున్నట్లుగా. వీటికి తొంభై వేల నుంచి రెండు లక్షల వరకు అయితే వస్తాయి. తర్వాత ఆర్మీ కాయిన్, దీనిపైన పంతొమ్మిది వందల ముప్పై ఐదు రెండు వేల పది అని ఉంటుంది. ఇది కనుక మీ దగ్గర ఉంటే మీరు ఏడు లక్షల పదిహేను వేల వరకు అయితే పొందుతారు. తర్వాత మాతా వైష్ణవిదేవి ఉన్న కాయిన్ పది రూపాయలైనా ఐదు రూపాయలైనా సరే మీరు ఈ కాయిన్స్తో మూడు లక్షల రూపాయలు ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్న కాయిన్, దీంతో మీరు రెండు లక్షల యాభై వేల రూపాయలు సంపాదించవచ్చు. తర్వాత ఒక పడవ ఉన్న పది రూపాయల నోట్, ఈ నోట్ మీ దగ్గర ఉంటే లక్షల రూపాయలు సంపాదించవచ్చు. రెండు వేల నాలుగుకి సంబంధించిన ఒక రూపాయి కాయిన్ అయితే మార్కెట్లో నాలుగు లక్షల ఎనభై వేలు విలువ చేస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు సంబంధించిన వన్ రూపీ కాయిన్ మీ దగ్గర ఉంటే మీరు మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మీ చేతికి వచ్చినట్లే. ఇంటర్నేషనల్ యూత్ డిజైన్ అని ఒక కొత్త డిజైన్లో మన ముందుకు తీసుకువచ్చారు. ఈ కాయిన్ మన దగ్గర ఉంటే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.